పిల్లల కోసమని రాగి లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రాగి లడ్డూని మార్నింగ్ ఓ రోజుకి ఒకటి తిన్నా సరిపోతుంది. ఇది తినడం వల్ల ఏంటంటే ఎముకల్లో బలం వస్తుంది. మా రెంచిగడితోటి ఎన్ని చేసినా కూడా ఉపయోగమే ఉండట్లేదు నాకు. కానీ నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. నాదొక గోల్ అయితే మా పిల్లలది ఒక గోల. మా పిల్లల్నేమో పెంచాలని, నన్నేమో తగ్గించుకోవాలని, ఏది అవ్వట్లేదు. ఈ రాగి లడ్డు పిల్లలకి డైజెషన్ కూడా చాలా మంచిగా ఉంటుందంట. ఇంకా నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేసుకుంటాను. ఒక కప్పుకి మాత్రమే. ఒక కప్పుకి నాకు ఒక 10 to 11 అట్లా వస్తాయి లడ్డూస్. ఇంకా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటాను ఫ్రెష్గా. ఎప్పుడు ఒకేలా కాకుండా వాళ్ళకి బోర్ కొట్టకుండా ఒక్కోసారి ఒక్కోలా చేస్తాను. రాగి లడ్డు ఒకసారి అయితే నువ్వులు చిక్కి ఒక్కోసారి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను, వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది.
సీత కష్టాలు సీతవైతే పీత కష్టాలు పీతవి. కష్టపడి నేను చేసింది అయితే వాళ్ళు తినడానికి కష్టపడిపోతారు. అయినా సరే పట్టుపట్టని విక్రమార్కుల్లాగా వాళ్ళకి ఒక మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను.
ఇక్కడ వరకు చూసారు కదా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.